ఇప్పుడే చూసామన్నమాట. ఇది మన కేఎస్ఆర్ లైవ్ షో. ఆయన నిన్న రిలీజ్ అయిన తర్వాత వస్తాడా రాడా అంటే నేను అనుకున్నాను ఒక్కరోజు రెస్ట్ తీసేసుకొని వచ్చేస్తారేమో అని. ఇప్పుడు లైవ్ షోకి వచ్చాడు ఆయన. నేను ఆ లైవ్ షో మొత్తం చూడలేదు, కానీ ఆ ఆరు నిమిషాలు ఆయన ఆవేదన, ఆయన తాలూకు వాదన ఇచ్చినప్పుడు కొన్ని పదప్రయోగాలు అద్భుతంగా అనిపించినాయి. ఊపిరి ఎవరైనా తీస్తారు, కానీ ఊపిరి పోయటం మాత్రం కొంతమందికే సాధ్యమవుతుంది. అది చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి, భారతిరెడ్డి గారికి నా కృతజ్ఞతలు. అలానే నేను లేని టైంలో కూడా కేఎస్ఆర్ లైవ్ షోని కంటిన్యూ చేసినందుకు నాకు ఇచ్చిన గౌరవం అది అని చెప్తూ భావోద్వేగానికి గురయ్యాడు. అంటే ఏడ్చారు దాదాపుగా. దీని మీద టైటిల్ పెట్టుకున్న వాళ్ళు పెట్టుకుంటారు, బోరుని ఏడ్చారు అది ఇది అని. అది కాదు, కానీ ఒక వ్యక్తికి కష్టకాలంలో అండగా నిలబడినప్పుడు, నేను ఈ లైన్ మొత్తం చూడండి, ఒక వ్యక్తి కష్టకాలంలో అండగా నిలబడినప్పుడు ఆ వ్యక్తుల పట్ల గౌరవం, కృతజ్ఞత బాగా పెరుగుతుంది. అయితే మనిషి అనేవాడు ఎప్పుడు ఎలా మారుతాడో తెలియదు కాబట్టి ఎంత సాయం చేసినా వెనక్కి తిరిగి పోటు పొడిచేవాడు పొడుస్తూనే ఉంటాడు. అలా కాకుండా తన వెంటన నిలబడిన వాళ్ళు, వ్యతిరేకుల్లో కూడా తనని అభిమానించిన వాళ్ళకి ఆయన కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. దాని మీద ట్రోల్ చేసుకునే వాళ్ళు చేసుకుంటారులే, కానీ అయితే ఆయనకు సన్నిహితంగా స్నేహంగా ఉన్న వాళ్ళు కూడా జరగని దాన్ని జరిగినట్లు తనకు ఆపాదించి అమాయకుల్ని రెచ్చగొట్టి తన మీద కూసిగొలిపిన వాళ్ళు ఆ తర్వాత రాతలు రాశారంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఇదేనా స్నేహం, సాన్నిహిత్యం అంటే కొంతమంది గురించి బాధపడ్డారు. వాళ్ళు ఎవరో నాకు తెలుసు. యూట్యూబ్లో కొన్ని వీడియోలు పెట్టేసుకొని సంతోషపడ్డారు ఈ కొన్ని రోజులు. అంటే ఈయన ఇప్పుడల్లా రాడు అనుకున్నారేమో. ఈ సందర్భంలో చెప్పారు ఆయన, నేను సుప్రీంకోర్టు దాకా ఎట్లా వెళ్ళగలిగారు అని అనుకున్నారు. నా గొప్పతనం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ టీము వాళ్ళు పోరాడారు నా తరపున అని. అది కరెక్ట్. అయితే నేను ఏమంటానంటే ఇది టాప్ లెవెల్లో జరిగినప్పుడు మాత్రమే కాదు, సంస్థ తాలూకు సిబ్బందిలో ఎవరికైనా జరిగినప్పుడు కూడా ఈ పటిమ ఉండాలి, పోరాట పటిమ. అంటే నేను ఈ బాలాకృష్ణ ఉన్నాడు కదా, అతను కూడా ఏంటంటే అతని ఎంప్లాయీస్కి ఏదన్నా అయితే అతను శాయశక్తులా కృషి చేస్తాడు వాళ్ళ తరపున అంటారు. అది ఒకటి నిజమైన విషయమే కదా, అభినందించాల్సిందే కదా. ఇప్పుడు ఉద్యోగ ధర్మం ప్రకారం వాళ్ళు కొంతమంది మీద విమర్శలు చేయమంటారు, చేస్తూ ఉంటారు. చేసిన క్రమంలో అరెస్ట్లో లేకపోతే కేసులో పెట్టినప్పుడు వదిలేయకూడదు కదా. అట్లా ఏబిఎన్ రాధాకృష్ణ వదిలేయడు, వాళ్ళ ఉద్యోగులకి ఎంత అవసరమో అంత సాయం చేస్తాడు అంటారు. సో ఆ మంచి లక్షణం అది, నేను గుణం అనట్లా, మంచి లక్షణం. ఏది ఎందుకనంటే తన తరపున వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళ బాధ్యత తీసుకోవాలి. ఇక్కడ అది జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ చేయగలిగారు, బాగుంది. అయితే ఆయన చెప్పాడు కదా, నేను ఇన్నాళ్ళు ఈ ఇండస్ట్రీలో ఉన్నాను, జర్నలిజంలో ఉన్నాను, అయినా కూడా నాకు ఒక మచ్చతో కెరీర్ ముగించాల్సి వస్తుందేమో అనే ఒక బాధ వెంటాడింది. దాని నుంచి కాస్త కూస్త బయటపడ్డాను. సో ఇప్పుడు కోర్టులు తేలుస్తాయి నేను తప్పు చేశా లేదా అన్నది అని చెప్పాడు. అది వాస్తవం అన్నమాట. ఇప్పుడున్న యుగం అది మాస్టరు.
మనం ఎంత పెద్దవాళ్ళం, ఎన్నేళ్ల నుంచి ఇండస్ట్రీలో ఉన్నాము, సినిమా రంగంలో ఉన్నాం, రాజకీయ రంగంలో ఉన్నాం, వ్యాపార రంగంలో ఉన్నాం, సేవా రంగంలో ఉన్నాం కాదు. సోషల్ మీడియా వెధవలు ఒక మచ్చ వేస్తారు. ఆ మచ్చ మనం మచ్చలాగా ఫీల్ అవ్వాలా లేదా అనేది మన పర్సెప్షన్ని, మన దృక్కోణాన్ని బట్టి ఉంటుంది. ఎలాంటి వాళ్ళనైనా సరే ఒక ముద్ర వేయగలిగిన గొప్పతనం వీళ్ళది. గొప్పతనం అంటే అంత గనులు. ఇది నిజమా కాదా అనేది పట్టించుకునే తీరిక కూడా ఉండదు వాళ్ళకి. మనం ఎందుకు పట్టించుకోవాలి? Let the courts and polices will decide కదా. పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో రాసింది నిజంలాగా రాసే పత్రికలను ఏమనాలి? పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో ఏం రాస్తారు? ఫిర్యాదుదారులు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా లేదంటే పైనుంచి వచ్చే ఆదేశాలకు అనుగుణంగా రాస్తారు. తీర్పు నువ్వు రాయాల్సింది తీర్పు గురించి రాయాలి పత్రికల్లో. వాళ్ళ మీద ఆరోపణలు ఇవి, వాదనలు ఇవి, వచ్చిన తీర్పు ఇది. అయితే ఆ తీర్పు ప్రకారం నిర్దోషిగా ఏ ఆధారాలను బట్టి ఇచ్చారన్నది కూడా నువ్వు రాసుకుంటూ రాసుకో. ఎందుకంటే బెయిల్ వచ్చిన ప్రతి వాళ్ళు దో అది నిర్దోషులు గారు అనేది ఎప్పుడెప్పుడు రుజువు అవుతుందంటే, ఇప్పుడు ఆల్రెడీ జైల్లో ఏడేళ్ళు గడిపాడు కాబట్టి ఏడేళ్ళు జైలు శిక్ష ఇక అవసరం లేదు కాబట్టి బెయిల్ ఇస్తారు. అంత మాత్రం చేత అతను దోషి కాకుండా పోడు. ఆ విషయం వరకు పట్టినవు. కానీ ఇతను నీ మీద ఏ ఆరోపణ అయితే చేశారో ఆ ఆరోపణే నిజం కాదు అని కోర్టు కొట్టేస్తే ఇక అతను దోషి కాదు, ఎప్పటికీ కాడు. వేరే ఆధారం ప్రకారం అందులో ఈ పలానా పని చేసినందుకు ఇది అవుతాడేమో కానీ ఇంత సూక్ష్మంగా ఆలోచించే తెలివితేటలు కానీ మెదడు కానీ ఉండదు కదా, అవసరం కూడా ఉండదు.
అన్నా అన్నా చెప్పనా అన్నా?
వాడి అవసరం ఏంటంటే అవతల వాడి మీద బురద చల్లటమే, అంతవరకే చూస్తారు.
హలో చెప్పనా?
ఈ కోణంలో ఏంటంటే పాపం
అవునా, ఎక్కడున్నాడు అన్నా అని ఫోన్ చేసిండు.
ఆ వయసులో నేనేమి కేఎస్ఆర్కి ఫ్యాన్ని కాదు, ఇది కాదు, ఇంకా నాకు పరమ బోరు,
చెప్పింది. సరే సరే చెప్పింది. అందుకే మళ్ళీ ఎక్కడున్నాడు అన్న అని చేసింది.
చీప్గా కూడా కనిపిస్తాయి కొన్ని డిస్కషన్స్ ఆయన.
సరే, నేను ఇక్కడ జిరాక్స్ కాడ ఉన్నాను.
అందుకనే ఏ రోజు ఐదు నిమిషాలకు మించి చూడలే. అంటే ప్రతిరోజు ఐదు నిమిషాలు చూస్తానని కాదు, ఇంతవరకు ఐదు నిమిషాలకు మించి చూడలే ఆయన డిస్కషన్ ఏ రోజు కూడా.
ఓకే.
కానీ ఒక వ్యక్తికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలి, అది ఇస్తారో లేదో మనకి ఇప్పుడు తెలుస్తుంది. రైట్.